హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. సో ఈరోజు వచ్చేసి అమెరికన్ అసోసియేషన్కి సంబంధించి మీలో చాలామంది ముగ్గుల పోటీ కాంపిటీషన్కి అనేది సెలెక్ట్ అయ్యి ఉంటారు. అందులో నేనైతే పార్టిసిపేట్ చేయలేదన్నమాట. సో పిన్ని అయితే చేసింది. సో మా పిన్ని వరకు వచ్చేస్తే ఈమె మిద్ది మీద అయితే వేస్తుందన్నమాట. సో ఇక్కడ చూసారు కదా, ఈవినింగ్ అయితే స్టార్ట్ చేసేసింది. మ్యాక్సిమం మనం వేసేదానికి 2 అవర్స్ 3 అవర్స్ అయినా పట్టచ్చండి. సో ఇందులో వచ్చేసి రెండు రకాల ముగ్గులు అయితే వేయడం జరిగిందనమాట. ఒకటి ఆర్ట్, ఒకటి చుక్కల ముగ్గుగా వేయడం అయితే జరిగింది. సో వాటి వీడియోస్ అనేది మనం ఏ విధంగా పోస్ట్ చేయాలా, ఆ 2 మినిట్స్ మనం ఏ విధంగా గ్యాదర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. సో ఫస్ట్ కనుక మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాక్సిమం మనకి ముగ్గు అనేది ఎన్ని అవర్స్ పట్టా కూడాను మనం అప్లోడ్ చేసేది మాత్రం 2 మినిట్స్ లోపే వీడియో అనేది అప్లోడ్ చేయాలన్నమాట. సో ఏ ఏ అసోసియేషన్ అనేసి ఆ ముగ్గు బార్డర్లో మనం నేమ్ అయితే కంపల్సరీ అయితే రాయాలండి. సో అమెరికన్ అసోసియేషన్కి సంబంధించి స్టార్టింగ్ మనం ముగ్గు కర్ర వేసేటప్పుడు వీడియో అనేది తీయాలి. అలానే మనం సెంటర్లో ఏదైనా డిజైన్స్ వేసేటప్పుడు కూడా తీయాలన్నమాట. సో లాస్ట్ ఎండింగ్ పాయింట్లో కూడా తీయాలన్నమాట. సో అన్నీ అయిపోయిన తర్వాత మెయిన్ మెయిన్ పాయింట్స్ వచ్చేసి ఇలా షూట్ చేయాలన్నమాట. సో చూసారు కదా, ఇలా ఉంటుందండి. సో ఈ 2 మినిట్స్లోనే రెండు ముగ్గులు అయితే వేసేసి అందులో 2 మినిట్స్ లాగా అయితే అప్లోడ్ చేయడం అయితే జరిగిందనమాట. సో చూసారు కదా, ఇదనమాట ముగ్గు వచ్చేసి. అండ్ మీకు ఎలా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో ఆ రెండు ముగ్గులు కలిపి కూడాను 2 నిమిషాల లోపే అయితే పెట్టడం అయితే జరిగిందనమాట. ఇది వచ్చేసి మీకు చూసడానికి ఆర్ట్ లాగా అనిపించవచ్చండి. సో ఏ విధంగా వేయచ్చు, అలానే చుక్కలు 15 చుక్కలు పెట్టి సరిచుక్క నుంచి 8 వచ్చేంత వరకు మనము పెట్టుకున్న తర్వాత ఈ ముగ్గు అనేది కూడా ట్రై చేస్తే చాలా బాగా వచ్చిందనమాట. అండ్ ఏబిఎన్ ఆంధ్రజ్యోతిలో వచ్చేసి ఇది కూడా ఫస్ట్ వచ్చినటువంటి ముగ్గు అని చెప్పొచ్చండి. సో నాకైతే చాలా బాగా నచ్చిందనమాట. మెయిన్ వచ్చేసి కలర్ కాంబినేషన్ చూసేసుకోండి. చాలా వరకు షేడింగ్ కలర్స్ అనేది మ్యాక్సిమం ఇంచుమించు చాలా టైం పడుతుంది. అండ్ ఇన్ని షేడింగ్ కలర్స్ ఇచ్చేసి ఒక ముగ్గును అనేది రెడీ చేసేసారు. ఇక్కడ కలర్స్ మీరు చూసుకున్నట్టయితే దాదాపు 18 కలర్స్ అయితే యూస్ చేయడం అయితే జరిగిందనమాట. సో నాకైతే చాలా బాగా నచ్చేసింది అనమాట ముగ్గు అయితే. అండ్ ఈ ముగ్గే కాకుండా ఇంకొక ముగ్గు కూడా ఉందండి, అది కూడా చుక్కల ముగ్గు అనమాట. సో చుక్కల్లో మన సంక్రాంతి కళ అంతా నింపి వస్తుంది. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మొత్తం చుక్కలతో ఎంతో అద్భుతంగా, ఎంతో క్రియేటివిటీ ఇప్పుడు ఉండేటువంటి అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క క్రియేటివిటీ అండి, చూస్తూనే అట్రాక్ట్ అయిపోయేలాగా ఉంటుందన్నమాట. సో హరిదాసుని కానీ, అలానే మనకి వరి ధాన్యం ఇంటికి తీసుకొని కోసుకొని వచ్చినటువంటి వాళ్ళైతేనేమి, కైట్స్, అలానే గంగిరెద్దులు, అలానే డోలు వాయించే వాళ్ళు, అంత మెసేజ్ అండి. సంక్రాంతికి సంబంధించి ప్రతి ఒక్క మెసేజ్ అందులో కనిపిస్తుందన్నమాట. సో పొంగల్ కుండ, అలానే మనకి గుమ్మడికాయ, అమ్మవారు. సో ముగ్గులు చూస్తూనే ఆటోమేటిక్గా మనకు సంక్రాంతి అనేది గుర్తొస్తుంది. సో చాలా బాగా అనిపిస్తుంది. సో ఒకటేమో టెర్రస్ పైన వేసింది, ఇంకొకటేమో ఇంట్లో బాల్కనీలో అయితే వేసేసింది అనమాట. సో మీకు డెఫినెట్గా నచ్చిందనేసి అనుకుంటున్నాను. మీకు ఎలా నచ్చిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. చూసి వెళ్ళిపోకుండా ప్లీజ్ అలానే ఒక లైక్ చేయండి. ముగ్గు అంతా ఒక మంచి కళగా అయితే క్రియేట్ చేశారని చెప్పొచ్చండి. చాలా బాగున్నాయి అన్నమాట. ముగ్గులు చూస్తూనే సంక్రాంతికి ముందే పండగ వచ్చినట్టు అనిపిస్తుంది అనమాట. మన సంక్రాంతి కళ అంతా ఉట్టిపడే విధంగా ఉంటుందన్నమాట. సో ఈ సంక్రాంతికి ఒక్కొక్క చోట ఒక్కొక్క ముగ్గు అయితే వేయడం అయితే జరిగిందనమాట. సో ప్రతి ఒక్క ముగ్గుకి కూడాను ప్రైజెస్ అయితే కంపల్సరీ అయితే వచ్చాయండి. నెక్స్ట్ టైం ఎవరైనా ముగ్గుల పోటీలకి పార్టిసిపేట్ చేయాలనుకుంటే ఇటువంటి ముగ్గులు అనేది ప్రాక్టీస్ చేయండి. డెఫినెట్గా మీరే అయితే విన్నర్కి అయితే నిలుస్తారు. అండ్ చూసారు కదా, ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో డెఫినెట్గా మీకు ఈ వీడియో నచ్చిందనేసి అనుకుంటున్నాను. అండ్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మోర్ దెన్ వీడియోస్తో రేపు మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Take care, bye bye, thank you for watching.